హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబీర్ సార్. ఈ వీడియోలో ముఖ్యంగా ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఏవైతే రిజల్ట్ అయితే ఉన్నాయో ఆ రిజల్ట్కి సంబంధించి మరీ ముఖ్యంగా అందులో గోపాలమిత్ర పర్సన్స్కి వాళ్ళకి వెయిటేజ్ ఏ విధంగా ఇస్తున్నారు, మనం మిగిలినటువంటి అభ్యర్థులకి ఏ విధంగా ఇస్తున్నారు, మన నార్మల్ పర్సన్స్కి, దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఈ వీడియోలో పక్కా క్లియర్ కట్గా మనకి ప్రూఫ్తో మాట్లాడదాం ఈ వీడియో మొత్తం, ఓకేనా? ఎటువంటి ఫేక్ దానికి తావే లేకుండా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం మనము ప్యూర్లీ జనరల్గా, ఓకేనా గాయస్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది అభ్యర్థులకి అనేక ముఖ్యమైనటువంటి సమస్య ఇది, ఈ డౌట్స్ అనేటటువంటి ఈ డౌట్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరైతే ఏహెచ్ఏకి అప్లై చేసుకున్నారో వాళ్ళంతా క్లారిఫై అయితే తీసుకోవాలి, ఓకేనా? రైట్, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనకి R T right to information act two thousand five ప్రకారంగా ఇక్కడ మనకి గోపాలమిత్ర వాళ్ళకి ఏ విధంగా మీరు పోస్టులు అనేటటువంటివి భర్తీ చేయనున్నారు, దానికి సంబంధించి టోటల్ ప్రొఫార్మా మనం చూసుకోవచ్చు. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు section seven sub clause one ప్రకారం ఉమ్మడి కర్నూలు జిల్లాలో గోపాలమిత్ర మిత్రాలు, గోపాలమిత్ర సూపర్వైజర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అవుట్సోర్సింగ్ అటెండర్ల వారికి ఎంతమంది పనిచేస్తున్నారు, వారి యొక్క జాబ్ కార్డు, వారి యొక్క విద్యార్హతలు ఏంటి, మరియు వారికి ఇచ్చేటటువంటి గౌరవ వేతనం ఏంటి, దానికి సంబంధించి వివరంగా తెలపగలరని చెప్పి అప్పీల్ చేస్తున్నారు. పై వారందరి రోజువారీ ఆన్లైన్ అటెండెన్స్ యొక్క వివరాలు నెలవారీగా గత నాలుగు సంవత్సరాలవి ఇవ్వగలరు. డెబ్బై పర్సెంట్ గోపాల మిత్రులను రైతు భరోసా కేంద్రంలోని ఏహెచ్ఏ పోస్టునకు ఇన్ఛార్జి బాధ్యతలు అయితే ఇచ్చున్నారు. అందుకు వారు అర్హులేనా మరియు నెలలో ఎన్ని రోజులు విధులు నిర్వహిస్తున్నారో నిర్వహిస్తున్నారో తెలపగలరు. ఆన్లైన్లో సెవెన్ డేస్ అటెండెన్స్ వేశారా వేస్తారా? ఓకేనా? రైట్, నెక్స్ట్ వన్, మిగిలిన గోపాలమిత్రులను వెటర్నరీ డిస్పెన్సరీలో ఆఫీస్ అటెండెంట్లుగా విధులు నిర్వహిస్తున్నారు. కావున వీరికి మరియు ఆర్బీకేల్లో ఏహెచ్ఏగా ఇన్ఛార్జి విధులు నిర్వహిస్తున్న వారికి ఉన్న వ్యత్యాస వ్యత్యాసాలు ఏంటో తెలియజేయగలరు. నెక్స్ట్ వన్, ఉమ్మడి కర్నూలు జిల్లాలో గోపాలమిత్రాలు, గోపాలమిత్ర సూపర్వైజర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అవుట్సోర్సింగ్ అటెండర్స్ ఓకేనా పనిచేస్తున్న స్థానం నుంచి సుదూర ప్రాంతాల్లో సుదూర ప్రాంతాల కాలేజీల్లో డైరీ వొకేషనల్ ఇంటర్మీడియట్ కోర్సులను రెగ్యులర్ ప్రాతిపదికన పూర్తి చేసిన వారు ఉన్నారా మరియు అదే సమయంలో ఇక్కడ విధులు నిర్వహిస్తున్నట్లు చూపిస్తూ నెలవారీ గౌరవ వేతనం పొందుతున్నారు. ఇలాంటి వారు మీతో ఏమైనా అనుమతి పొంది ఉన్నారా? ఉంటే వివరాలు తెలపగలరు. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ప్రస్తుతం జరుగుతున్న ఏహెచ్ఏ నియామకాల్లో పైన చూపించిన డైరీ వొకేషనల్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లపై వారందరూ సర్వీస్ సర్టిఫికేట్స్ ద్వారా పదిహేను పర్సెంటేజ్ వెయిటేజ్ని చూపిస్తూ అప్లై చేసుకున్నారు, ఎగ్జామ్ రాసి ఉన్నారు. అలాంటి వారి వివరాలు తెలపగలరు. పేరు, తండ్రి పేరు, ఆధార్ నెంబర్, సెల్ నెంబరు, వారు ఏ ఏ కాలేజీలో ఏ సంవత్సరము సర్టిఫికేట్లు పొందారో అది కూడా తెలియజేయండి. నెక్స్ట్ వన్ పదహా ఆరో పాయింట్, పై వారందరి యొక్క క్వాలిఫికేషన్ ఏంటి? జాబ్ కార్డు మరియు ఏహెచ్ఏ క్వాలిఫికేషన్ జాబ్ కార్డుకు సమానమా? వీరికి వెయిటేజీకి ఏ విధంగా అర్హులో తెలియజేయగలరు మీరు? నెక్స్ట్ వన్, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్లో అయినా కొత్తగా రిక్రూట్ చేసే పోస్టుల్లో మరియు సమానమైన పోస్టుల్లో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో విధులు నిర్వహిస్తున్న వారికి మాత్రమే సర్వీసును బట్టి వెయిటేజ్ని అయితే కల్పిస్తారు కదా మామూలుగా. అలా కాకుండా గోపాల మిత్రాలకు మరియు గోపాలమిత్ర సూపర్వైజర్స్కు, డేటా ఎంట్రీ ఆపరేటర్లకు, అవుట్సోర్సింగ్ అటెండర్లకు వీరికి సర్వీస్ వెయిటేజ్ ఏ విధంగా మీరు పదిహేను పర్సెంట్ ఇస్తున్నారు? సర్టిఫికెట్లు ఉమ్మడి కర్నూలు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులు వారు జారీ చే జారీ చేస్తున్నారు కదా, అయితే వీటికి సంబంధించినటువంటి జీవో ఏమైనా ఉంటే తెలియజేయగలరు? ఓకే, గవర్నమెంట్ ఆర్డర్ అండి. ఈ పదిహేను పర్సెంట్ మార్క్స్ ఇస్తున్నారు కదా గోపాలమిత్ర మరియు సూపర్వైజర్లకి, ఆ డేటా ఎంట్రీ ఆపరేటర్లకి, అవుట్సోర్సింగ్ అటెండర్లకి, వీళ్ళందరికీ ఆ యొక్క పదిహేను పర్సెంట్ ఇస్తున్నారు కదా, అది ఏ విధంగా ఇస్తున్నారు మీరు? ఆ సర్టిఫికేట్ ఏ విధంగా జారీ చేస్తున్నారు? జీవో ఏమైనా ఉందా? అది మీరు తెలియజేయగలరు ఆర్టీఈ యాక్ట్ పరంగా. అదేవిధంగా ఈ సర్వీస్ వెయిటేజీని రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో నోటిఫికేషన్ నియమింపబడిన ఏహెచ్ఏ నియామకాలలో ఇవ్వకుండా ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? రెండు వేల ఇరవై మూడు ఏహెచ్ఏ నియామకాలు మాత్రం ఇవ్వడం మరియు గతంలో ఇవ్వకపోవడానికి గల కారణాలు కూడా తెలియజేయండి. దీనికి సంబంధించిన సమాచారాన్ని R T E Act two thousand five section seven sub clause one ప్రకారంగా ఒక వ్యక్తి జీవితం లేదా స్వేచ్ఛకు సంబంధించిన సమాచారాన్ని నలభై ఎనిమిది గంటల్లో ఇవ్వవలరని మనవి. రేషన్ కార్డు ఒక జెరాక్స్ ఇస్తారు, ఆధార్ కార్డు జెరాక్స్ ఇస్తే చాలు. ఇక్కడ మన తెలియజేస్తున్నారు వెంకటేశ్వర్లు గారు అయితే ఈ విధంగా ఆర్టీఈ యాక్ట్ని యూజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా మీ మీ జిల్లాల్లో సేమ్ ఇదే విధంగా మీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళండి, పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి ration card, Aadhaar card xerox ఇచ్చేసి ఆర్టీఈ యాక్ట్ పరంగా మీకు ఏమైనా డౌట్స్ అయితే ఉన్నాయో క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్ అన్ని రాసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు ఖచ్చితంగా ఒక వ్యక్తికి సంబంధించినటువంటి జీవితంలో స్వేచ్ఛకు సంబంధించిన విషయం అయితే ఖచ్చితంగా ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు మీ వాళ్ళ దగ్గర నుంచి మనకి రెస్పాండ్ అయితే వస్తుంది. ఒకవేళ రాకపోతే మనం పై స్థాయికి అయితే వెళ్ళి కంప్లైంట్ అయితే చేయొచ్చు. ఓకేనా గాయస్? కాబట్టి ప్రతి ఒక్కరు అభ్యర్థులు కూడా ఇటువంటి క్వశ్చన్స్ అనేటువంటి ఖచ్చితంగా మనకి మన డౌట్స్ అనేటటువంటివి అడగాలి. ప్రతి ఒక్కరు మీ మీ జిల్లాలో, మీ మీ మండలాల్లో, మీ మీ తాలూకాల్లో వెళ్ళి పంచాయతీ కార్యాలయానికి వెళ్ళండి, ఆఫీస్కి వెళ్ళండి, మున్సిపాలిటీకి వెళ్ళండి, అక్కడ అడగండి. ఓకేనా గాయస్? కాబట్టి అభ్యర్థులు ఈ ఆర్టీఈ యాక్ట్ని యూజ్ చేసుకుని తమ యొక్క హక్కులను పొందగలరని చెప్పి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనకు కూడా మార్క్స్ కలపాలి, వాళ్ళకి కలిపినట్లయితే మనకు కూడా మార్క్స్ కలపాలి అని చెప్పి మా యొక్క డిమాండ్. కాబట్టి వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి ఒక చిన్న లైక్ చేయండి. మనం సపోర్ట్ చేస్తూ ఉన్నట్లయితే వీడియోని కూడా ముందు వరకు షేర్ చేయండి ప్రతి ఒక్కరికి అందే విధంగా. అదేవిధంగా ఓకేనా గైస్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు త్వరగా చేసుకోండి. ఇటువంటి మంచి మంచి గోల్డెన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తూ ఉంటాం. Okay, thank you guys.